Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ఏప్రిల్ 19, 2025న జరిగిన Rajasthan Royals Lucknow Super Giants match చూశారు కదా. అందులో ఆర్ఆర్ తరపున అటు జైస్వాల్తో పాటు ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగిన వైభవ్ సూర్యవంశీకి అదే తన ఐపీఎల్ తొలి మ్యాచ్. అయితే వైభవ్ తన ఫేస్ చేసిన తొలి బంతినే సిక్స్గా మలచి తన మార్క్ చూపించుకున్నాడు. 20 బంతుల్లో 34 పరుగులు, 3 సిక్సర్లు, 2 ఫోర్లతో అదరగొట్టి ఎయిడెన్ మార్క్రమ్ బౌలింగ్లో స్టంప్ అవుట్ అయ్యాడు. అయితే ఈ ప్లేయర్ గురించి ఇప్పుడు ఇంతలా ఎందుకు చెప్తున్నాడేంటి అనుకుంటున్నారా? అవును, ఈ ప్లేయర్ చాలా అంటే చాలా స్పెషల్. ఎందుకంటే వైభవ్ వయసు ఎంతో తెలుసా? కేవలం 14 ఏళ్ల 23 రోజులు మాత్రమే. ఐపీఎల్ History లోనే సూర్యవంశీ అతి పిన్న వయస్సు కలిగిన ఆటగాడిగా చరిత్ర సృష్టించాడు. అంతేకాదు, వైభవ్ 2008లో ఐపీఎల్ ప్రారంభమైన తర్వాత జన్మించిన మొదటి క్రికెటర్గా కూడా నిలిచాడు. 2011 మార్చ్ 27న బీహార్లోని సమస్తీపూర్ జిల్లాలోని తాజ్పూర్లో జన్మించిన ఈ చిన్నోడు ఇప్పుడు తన ప్రతిభతో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. 9 ఏళ్ల వయసులోనే తన తండ్రి సంజీవ్ సూర్యవంశీ శిక్షణలో క్రికెట్ మొదలుపెట్టిన ఈ వైభవ్ 12 ఏళ్ల వయసులో 2024 జనవరిలో బీహార్ తరపున రంజీ ట్రోఫీలో అరంగేట్రం చేశాడు. అంతేకాదు, 13 ఏళ్ల వయసులో ఇండియా అండర్-19 జట్టుకు ఎంపికై ఆస్ట్రేలియా అండర్-19తో యూత్ టెస్ట్లో 58 బంతుల్లో సెంచరీ కొట్టి అందరి దృష్టిని ఆకర్షించాడు. ఇక వైభవ్ ప్రస్థానం బీహార్లోని చిన్న గ్రామం నుంచి ఐపీఎల్ స్టేడియం వరకు అసాధారణంగా సాగుతోంది. 2023లో కూచ్ బెహార్ ట్రోఫీలో జార్ఖండ్ పై 128 బంతుల్లో 151 పరుగులు సాధించాడు ఈ చిన్నోడు. ఇక 2024లో అండర్-19 ఆసియా కప్లో 176 పరుగులు చేసి ఇండియా ఫైనల్ కు చేరడంలో కీలక పాత్ర పోషించాడు. అటు ఐపీఎల్ 2025 ఆక్షన్లో రాజస్థాన్ రాయల్స్ ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య బిడ్డింగ్ వార్ తర్వాత 1.1 కోట్లకు వైభవ్ను సొంతం చేసుకుంది. ఆ తర్వాతే 14 ఏళ్ల 23 రోజుల వయసులో ఐపీఎల్ అరంగేట్రం చేశాడు ఈ వైభవ్. కేవలం ఐపీఎల్ ఒకటే కాదు, 12 ఏళ్ల 284 రోజుల వయసులో రంజీ ట్రోఫీ అరంగేట్రం, 13 ఏళ్ల 187 రోజుల వయసులో యూత్ టెస్ట్ సెంచరీ, 13 ఏళ్ల 269 రోజుల వయసులో విజయ్ హజారే ట్రోఫీలో లిస్ట్ ఏ అరంగేట్రం. ఇవన్నీ భారత క్రికెట్లో అతి పిన్న వయసుగా వైభవ్ రికార్డులు. మొదటి బంతికే సిక్సర్ కొట్టిన ఈ యంగ్ ప్లేయర్కు భవిష్యత్తులో స్టార్ ప్లేయర్ అయ్యే అవకాశం కూడా ఉంది. సచిన్, కోహ్లీలా రాణిస్తాడని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరి చూడాలి, రానున్న రోజుల్లో ఈ వైభవ్ సూర్యవంశీ ఎన్ని మిరాకిల్స్ చేయబోతున్నాడు. మరి వైభవ్ ఆట తీరు గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి రికార్డులున్న మరే బుల్లుడైనా మీ దృష్టిలో ఉంటే వారి పేర్లను కామెంట్ల రూపంలో తెలపండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.